Nizamabad జిల్లా ఇందల్వాయి గ్రామంలో అర్ధరాత్రి దొంగలు హల్చల్ చేశారు. అదే గ్రామంలో వరుసగా మూడు సార్లు ఇందల్వాయిలో నాలుగు ఇండ్లల్లో గత వారం క్రితం నగదు బంగారం చోరీ చేసినప్పటికీ పోలీసులు మాత్రం చూసి చూడనట్టు వ్యవహరించడం శోచనీయం. అలాగే రెండోసారి కూడా ఒకరి ఇంట్లో బంగారం నగదు చోరీ చేసుకుని వేరే కాలనీకి వెళ్తుండగా అక్కడ దొంగను గ్రామస్తులు పట్టుకుని పోలీసులకు అప్పగించినా ఎలాంటి రికవరీ లేదు. మళ్ళీ ఈ రోజు అర్ధరాత్రి గౌండ్ల గంగాదాస్ అనే వ్యక్తి ఇంట్లో ఇంటికి తాళం వేసి స్లాబ్ పైన పడుకోవడంతో అదే అదునుగా భావించిన దొంగలు ఇంటి తాళాలు బీరువాను పగలగొట్టి అందులో ఉన్న నగదును తీసుకెళ్లినట్లు రోదిస్తూ మీడియాకు తెలిపారు. గత పదిహేను రోజుల్లోనే మూడు సార్లు దొంగలు పలు ఇండ్లలో బంగారం నగదు చోరీ చేసి ఇద్దరు దొంగలు దొరికినప్పటికీ పోలీసులు మాత్రం వారి నుండి ఎలాంటి సొత్తును రికవరీ చేయకపోవడంతో పాటు ప్రెస్ మీట్ పెట్టకుండానే దొంగల్ని తరలించారు. ఇప్పటికైనా ఇందల్వాయి పోలీసులు స్పందించి ఇందల్వాయి గ్రామంలో జరిగిన దొంగతనాల్ని దర్యాప్తు చేసి రాత్రి వేళల్లో గ్రామంలో పెట్రోలింగ్ పెంచాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ట్వంటీ ఇయర్స్ నుంచి ఎప్పుడు దొంగతనం కాలేదు.
ఆ. ఇంతకన్నా జిబ్బు జిబ్బుల్లో కారం నడుస్తుంది.
మరి ఆ.
అప్పుడు వాళ్ళకి వెళ్ళి పెట్టిందట మా పట్ట మనుషులు ఓలమని.
ఉమ్.
ఇప్పుడు మనం చేతులకు పోతాం, సడన్ తీస్తామో దేవుని పడిచిపోతుంది.
పోతే క్యా క్యా
ఇంకా మంచిగా ఇట్లా విడివిడిగా అయింది కదా.
అది హైదరాబాద్ టీం ఉందట.
హైదరాబాద్ టీమ్ అన్న. ఉమ్.
హైదరాబాద్ టీం ఉంది, వాడు హైదరాబాద్ వాడట.
ఆడు గ్లోవ్స్ చూసినాను, గ్లోవ్స్ కోటు. ఇది నైట్ టూ ఓ క్లాక్ మధ్యాహ్నం మిడ్ నైట్ అల్మారి మొత్తం బ్రేక్ చేసి గోల్డ్ ప్లస్ అమౌంట్ ఒక ఫిఫ్టీ థౌసండ్ అమౌంట్ ఉండే, గోల్డ్ ఒక బిస్కెట్ బీస్ గ్రామ్ బిస్కెట్ ప్లస్ కమ్మలు బాలీస్ అవన్నీ లేడీస్ ఐటమ్ ఉండే పిల్లలకి.
నేను అంటున్నాను ఒళ్ళ మళ్ళీ ఏం లేదు కాదు.
మళ్ళా గోల్డ్ क्या बोलते हैं वो चैन, पैर के चैन भी थे बोलते बच्चों के, बीस तोले पूरा ब्रेक करके लेके चले गए।
రెండు తులాలు పట్టగొలుసులు ఉండే, అవి పోయినాయి. ఎనిమిది తులాలు అవి ఒకటి పోయినాయి సార్. ఇంత పోయినాయి. మీకు దయ అవుతాయి సార్. వాళ్ళు వాళ్ళు ఉన్నారు.
మీరు పైన పడుకున్నారా?
పైన వండుకున్నాం సార్.
తాళం వేసిర్రా? తాళం వేసి.
మేము వచ్చి కాదు, మేము వచ్చిన దాకా రెండు తలుపులు తెరిచి ఉన్నాయి సార్. మేము పై బంగ్లా మీద వండుకున్నాం సార్. మాకు ఏం తెలియదు సార్. మేము గాలి వస్తుందని బంగ్లా మీద వండుకున్నాం సార్. మా ఇంటికి దగ్గర మగవాళ్ళు లేరు సార్. మేము ముగ్గురు వండుకున్నాం సార్ బంగ్లా మీద. మాకేం తెలియదు. వచ్చిన దాకా తాళం డోర్లు మొత్తం తీసి ఉన్నాయి సార్. మీ దయ అవుతుంది సార్.
ఇందల్వాయి గ్రామంలో నిన్న రాత్రి రెండు గంటల ప్రాంతంలో నాలుగిండ్లలో దొంగతనం జరగ జరగడం జరిగింది. డాబా పైన వీళ్ళు రాత్రి అన్నం తినే డాబా పైన పండుకున్న దాన్ని చూసి అదనంగా భావించిన దొంగలు ఏవైతే నాలుగిండ్లలో వాళ్ళు పండుకున్న ప్రాంతం సుమారు రెండు గంటల ప్రాంతంలో దొంగ దొంగ దొంగలు దోచుకోవడం జరిగింది. ఎస్ఐ గారికి ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను సార్, దయచేసి బాధితులకు న్యాయం చేసి దొంగల్ని తొందరగా పట్టుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. అట్లాగే ఇందల్వాయి మండల హెడ్ క్వార్టర్ కాబట్టి రాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో ఒకసారి పెట్రోలింగ్, అట్లాగే తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో ఒకసారి పెట్రోలింగ్ చేయాలి చేయాలని చేయాలని చెప్పేసి ఎస్ఐ గారిని అట్లాగే సిఐ గారిని కోరు కోరుతున్నాం సార్ గ్రామ ప్రజల తరఫున.